ఏపీలో మరో మూడు రోజుల పాటు వర్షాలు పడతాయంటూ అలర్ట్ వచ్చింది. ఇప్పటికే రాష్ట్రంలో పలుచోట్ల వర్షాలు కురుస్తుండగా ఇవాళ బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడనుంది. పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడి బలపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక ఉత్తరాంధ్ర, దక్షిణ కోస్తా జిల్లాలపై అల్పపీడన ప్రభావం ఉంటుందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. దీంతో వచ్చే మూడు రోజుల పాటు ఆంధ్రప్రదేశ్లోని పలు జిల్లాలకు మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇవాళ పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం జిల్లాల్లో అక్కడక్కడ భారీ వర్షాలకు అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు వాతావరణ శాఖ అధికారులు. అటు కర్నూలు, నంద్యాల, అనంతపురం, సత్యసాయి జిల్లాల్లో మోస్తారు వర్షాలు పడతాయని తెలిపారు. ఇక వెదర్ రిపోర్ట్ అందించేందుకు అనురాధ మనకు లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. అనురాధ, వెదర్ రిపోర్ట్ ఎలా ఉంది? వాతావరణ శాఖ అధికారులు ఏమంటున్నారు?
జ్యోత్స్న, బంగాళాఖాతంలో ప్రస్తుతం ఈ రోజు అల్పపీడనం కేంద్రీకృతమైంది. అల్పపీడనం బలపడి వాయుగుండంగా మారే అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖ అంచనాలు వేస్తుంది. అయితే దానికి మరికొంత సమయం పట్టే అవకాశం అయితే ఉంది. అయితే ప్రస్తుతం అల్పపీడనం ప్రభావం మాత్రం ఉత్తరాంధ్ర జిల్లాలతో పాటు దక్షిణ కోస్తా ఆంధ్ర జిల్లాలన్నింటి మీద కూడా ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ఈ ప్రాంతాలతో పాటు అంటే ఉత్తరాంధ్ర మీద అల్పపీడనం ప్రభావం ఉంటుంది కాబట్టి ఇక్కడ పార్వతీపురం, మన్యం, అల్లూరి జిల్లా, విశాఖపట్నం, ఏలూరు, అలాగే కృష్ణా, బాపట్ల, గుంటూరు, ప్రకాశం ఈ జిల్లాల వరకు కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలుపుతుంది. అయితే మూడు రోజుల పాటు మిగిలిన ప్రాంతాల్లో అంటే కర్నూలు, నంద్యాల, అనంతపురం, వైఎస్ఆర్ జిల్లాల్లో ఈ జిల్లాల్లో మాత్రం మూడు రోజుల పాటు సాధారణం నుంచి ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని అంచనా వేస్తుంది. అయితే ఏపీ మొత్తంగా కూడా ఈ మూడు రోజుల పాటు భారీ నుంచి సాధారణ వర్షపాతం అక్కడక్కడ కూడా నమోదయ్యే అవకాశం ఉంది. కేవలం ఉత్తరాంధ్ర ప్రాంతాల్లో మాత్రం భారీ నుంచి అతి భారీ వర్షాలు ఈ రోజు రేపు కూడా కురిసే అవకాశం ఉంది. అయితే ప్రస్తుతానికి మొత్తం ఏపీ అంతా కూడా మూడు రోజుల పాటు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ చెప్తున్న నేపథ్యంలో అక్కడున్న అధికారులు అయితే అలర్ట్ అవ్వాల్సిన అవసరం ఉంది అని వాతావరణ శాఖ సూచనల మేరకు అధికారులు అయితే అప్రమత్తమయ్యారు. ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాల్లో మాత్రం మా పార్వతీపురం, మన్యం, అల్లూరి జిల్లాల్లో ఈ జిల్లాల మీద మాత్రం ఎక్కువ ప్రభావం చూపించే అవకాశం ఉంటుంది కాబట్టి అక్కడ జిల్లా యంత్రాంగం కొంచెం అలర్ట్ గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. మిగిలిన ప్రాంతాల్లో సాధారణం నుంచి ఒక మోస్తరు వర్షాలు మాత్రమే కురుస్తాయి. అయితే నిన్న రాత్రి అత్యంత ఎక్కువగా మా విజయనగరం ఎస్కోట ప్రాంతంలో ఎక్కువ వర్షపాతం నమోదైనట్లుగా వాతావరణ శాఖ రికార్డ్స్ ప్రకారం తెలుస్తుంది.
Okay,
అయితే ఈ మూడు రోజుల పాటు ఏపీ అంతా విస్తారమైన వర్షాలు ఉన్నప్పటికీ కూడా కేవలం ఉత్తరాంధ్ర ప్రాంతాల్లో మాత్రమే ఎక్కువగా ఆ ప్రభావం ఉంటుంది కాబట్టి ఈ ప్రాంత ప్రాంతంలో ఉన్న అధికారులు అయితే మాత్రం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉందని వాతావరణ శాఖ సూచనలు జారీ చేసింది. జ్యోత్స్న.
right right Anuradha.